TTD అన్యమతస్థుల ఆస్తి కాదని హిందువులది మాత్రమేనని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. TTDలో 1000 మందికి పైగా ఉద్యోగులు ఇతర మతస్థులు ఉన్నారని, వారిని ఇంకా ఎలా కొనసాగిస్తారని ప్రశ్నించారు. ధూపదీప నైవేద్యాలకు నోచుకొని ఆలయాలను TTD రక్షించాలని, పురాతన దేవస్థానాలకు నిధులు కేటాయించి అభివృద్ధి చేయాలని విజ్ఞప్తి చేశారు. VIP ప్రారంభ విరామ దర్శన సమయంలో తిరుమల శ్రీవారిని బండి సంజయ్ దర్శించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు.
రాష్ట్రాల్లో కనీసం ధూపదీప నైవేద్యానికి నోచుకున్నటువంటి దేవాలయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత TTD మీద ఉంది. ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పురాతన దేవాలయాలకు నిధులు కేటాయించి వాటిని ఒక యుద్ధ ప్రాతిపదికన ఒక ప్రణాళిక ప్రకారం అభివృద్ధి చేయాల్సిందిగా నేను వారికి విజ్ఞప్తి చేస్తాను. నేను కాటేజీలో ఉన్నప్పుడు ఒక ఉద్యోగస్తుడు వచ్చిండు ఆయన, సార్ హిందువుల ఆస్తి హిందువుల హక్కు తిరుమల తిరుపతి దేవస్థానం. వాళ్ళ మనం కింద నుంచి పైకి స్వామివారిని దర్శించుకోవాలంటే ఇతర మతస్థులు కానీ ఇతర దేశస్తులు కానీ ఒక డిక్లరేషన్ ఇచ్చి పైకి రావాల్సి వస్తుంది. TTD ఈ దేవస్థానంలో దాదాపు 1000 మందికి పైగా ఇతర మతస్థులు, స్వామివారి మీద విశ్వాసం నమ్మకం లేదు, హిందూ సనాతన ధర్మం మీద వారికి ఆలోచన లేదు. అటువంటి ఉద్యోగస్తులకు, అటువంటి వ్యక్తులకు TTDలో ఉద్యోగాలు ఇవ్వడం ఏంది, వాళ్ళు ఇంకా కొనసాగించడం ఏంది? ఎప్పుడో ఒకసారి మార్పు జరగాలి. అరే గతం నుంచి ఉన్నారు వాళ్ళు, మేము ఏం చేయలేమంటే అది చేతకాంతరం అవుతుంది. నేను భానుప్రకాష్ గారు చెప్తున్నా, పాలక వర్గానికి నేను ఘాటుగా చెప్తున్నాను, ఇటువంటి పద్ధతి మంచిది కాదు. మీరు ఎంత అభివృద్ధి చేసినా బయట భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించినా కూడా ఇతర మతస్థులు ఈ దేవాలయంలో ఉండడం వలన వాళ్ళ ఆచార వ్యవహారాల విషయంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి. అది బయటికి రాకపోవచ్చు. ఏదో సత్రం కాదు ఇది, అన్ని మతాలకు ఇవ్వడానికి ఏదో సత్రం కాదు. కాబట్టి జీతభత్యాలు ఇచ్చుకుంటూ స్వామివారి మీద విశ్వాసం నమ్మకం లేని వ్యక్తులను ఏ విధంగా మీరు ప్రోత్సహిస్తారు? అరే మసీదులో చర్చిలో మాత్రం ఇతర హిందువులకు అవకాశాలు ఉన్నాయి, కానీ ఇదే సత్రం అయిదమన్నా కుక్కడికి వస్తున్నాయా పైసలు? ఈ ఆస్తి అంతా కూడా ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలక మండళ్ళు మారుతున్నాయి, కానీ పద్ధతి మాత్రం ఇతర మతాలు తొలగించడం మాత్రం మారతలేదు. దీన్ని వెంటనే నిర్మించాల్సిందిగా నేను రిక్వెస్ట్ డిమాండ్ చేస్తున్నాను.